నెల్లూరు నగరంలోని మైపాడు గేటు కిసాన్ నగర్ సమీపంలో గల శ్రీ లక్ష్మీ నగర్ మిత్ర మండలి ఆధ్వర్యంలో వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని అంగరంగ వైభవంగా వేడుకలను నిర్వహించారు. అందులో భాగంగా స్వామివారి కైకర్యాల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం నుండి ప్రారంభించి అన్నదాన కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు, నిమజ్జన కార్యక్రమాలు తదితర కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు దీపక్, నాని, మల్లికార్జున్, మోహిత్, దినేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
రేపు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. అనగా సోమవారం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
ప్రత్యేక పూజలు ఏమన్నా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందా?
జరిగింది. రేపు మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమము, రేపు నైట్ కుంకుమ పూజ, అలాగే మంగళవారం నైట్ పల్లకీ సేవ జరుగుతున్నది. అలాగే బుధవారం నైట్ గడికి పూజ జరుగుతున్నది. ఈ ఏడాది 7 రోజులు ఈ వినాయక చవితి పండుగను జరపాలని నిర్ణయించుకున్నారు శ్రీలక్ష్మీనగర్ మిత్రమండలి.
ప్రత్యేకంగా ఈ విగ్రహం మీరు ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది?
ఈ విగ్రహం మేము నెల్లూరు జిల్లాలో ఇనమడుగు సెంటర్లో తీసుకురావడం ఎంతో బాగా చేయడం జరిగింది. అండ్
సాంస్కృతిక కార్యక్రమాలు ఏమైనా ఏర్పాటు చేశారా?
సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. కాకపోతే మా వీధిలో ఉండే స్పెషాలిటీ ఏంటంటే ప్రతి సంవత్సరం మా వీధిలో ఉండే చిన్నారుల చేతనే మేము ఈ ప్రోగ్రామ్స్ అనేవి జరిపించడం జరుగుతుంది.
మీరు ఒక వినూత్నమైనటువంటి థీమ్, అంటే ఫ్లోర్ మొత్తం ఫ్లవర్స్తో పెట్టారు, సో విత్ గ్లాస్తో. సో ఆ థీమ్ అనేది మీ ఓన్ క్రియేషనా, లేకపోతే ఎవరైనా మీరు అనుకరించి ఈ థీమ్ని పెట్టారా?
ఈ థీమ్ అనేది అంటే కాస్త ఓన్ క్రియేషన్, కాస్త వేరే వాళ్ళని అనుకరించడం జరిగినది. సో మొత్తానికి ఏంటంటే శ్రీలక్ష్మీనగర్ యూత్తో డిస్కస్ చేసి ఇది ఈ విధంగా చేద్దాము అని డెసిషన్ తీసుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు?
మాతో పాటు మా శ్రీలక్ష్మీనగర్ మిత్ర మండలి మొత్తము పాల్గొనడం జరిగింది.
కమిటీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు దీంట్లో?
కమిటీ మెంబర్స్ అప్రాక్సిమేట్గా 100 మెంబర్స్ పైనే ఉంటారు. ఈ శ్రీలక్ష్మి.
మీ పేరండి?
మా పేరు జ్ఞానేశ్వర్. ఈ ఆర్గనైజర్ పేరు సాయి దీపక్, అంకుల్ పేరు రసూల్ అంకుల్, ఎన్ పేరు మహేష్.
ముందుగా నెల్లూరు జిల్లా ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. మేము కిసాన్ నగర్ దగ్గర ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనగర్ ప్రాంతంలో శ్రీ లక్ష్మీనగర్ మిత్రమండలి ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాల పైగా ఈ వినాయక చవితి మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము. ఈ కమిటీ సభ్యులు ఈ ప్రోగ్రామ్ని చాలా వైభవంగా, అలాగే నెల్లూరు ప్రజలు కోరుకునేటటువంటి వినూత్న రీతి, కొత్త పద్ధతి ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ప్రతి సంవత్సరము వైభవంగా కొత్త వరవడిని సృష్టిస్తూ ఈ సంవత్సరం కూడా మేము ఈ యొక్క వినాయక చవితి మహోత్సవాన్ని జరుపుతున్నాము. దీంట్లో మరీ ముఖ్యంగా ఈ కమిటీ సభ్యులు ఎక్కడెక్కడో ఉన్నప్పటికీ కూడా, అంటే హైదరాబాదు, బెంగళూరు నుంచి ఉన్నా కానీ అందరూ ఫోన్లో ఫాలోఅప్ చేసుకుంటూ ఈ ప్రోగ్రాం విజయవంతానికి కృషి చేస్తూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా ఈ యొక్క కమిటీలో దీపక్, మల్లికార్జున, ప్రసాద్, నాని, అలాగే సీనియర్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క సలహా స్వీకరిస్తూ ప్రతి క్షణం ఈ యొక్క వారి యొక్క పర్యవేక్షణలోని ఈ ప్రోగ్రామ్ని వైభవంగా జరుపుతూ ఉన్నాము. అయితే ఈ సంవత్సరము 13.5 అడుగుల ఉన్నటువంటి గణేశుణ్ణి ప్రతిష్ఠించాము. అలాగే కొద్దిగా కొత్తదనం ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క ఫ్లోరింగ్లో ఫ్లవర్స్, దాని మీద గ్లాస్ పెట్టేసి ఒక, ఎందుకంటే నెల్లూరు జిల్లా ప్రజలు ఎప్పుడు కొత్తదనాన్ని కోరుకుంటారు. ఆ కొత్తదనాన్ని మనం మళ్ళీ తీసుకురావడం కోసం ప్రయత్నిస్తున్నాము. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకమైనటువంటి కొత్తదనాన్ని మేము నెల్లూరు ప్రజలకు అందజేస్తున్నాము. దీనికి ఎంతగానో సహకరిస్తున్నటువంటి, మరీ ముఖ్యంగా సహకరిస్తున్నటువంటి యొక్క రూమ్ 9 అంటే శ్రీ సాయి కిరణ్ హాస్పిటల్ వారు, అలాగే ముక్కాల రమణయ్య గారు వారి యొక్క సంతానము, అలాగే దీపక్, మల్లికార్జున్ గారు, అలాగే మరి ఇతర మాల్యాద్రి గారు, ఇలాంటి వారందరి యొక్క పెద్దల సహాయ సహకారాలతో ఈ ప్రోగ్రాం మేము దిగ్విజయంగా జరుపుతున్నాము.
ప్రత్యేకంగా ఇక్కడ కూరగాయలతో విశేష అలంకరణ జరిగింది. ఇంకోటి లడ్డు మాల తయారు చేసి వేస్తున్నారు.
అవునండి.
సో ఈ కంటెంట్ ఎలా చేశారు మీరు?
అంటే చెప్పాను కదా, మన నెల్లూరు ప్రజలు ఎప్పుడూ కూడా కొత్తదనాన్ని స్వీకరిస్తారు, కొత్తదనాన్ని ఆస్వాదిస్తారు. అలాగే విగ్రహ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఈ యొక్క డెకరేషన్ వాళ్ళతో మేము చర్చించి ఏ రకంగా అయితే మనం కొత్తదనాన్ని ఇవ్వాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా కూరగాయలతో తయారు చేసేటటువంటి విగ్రహాన్ని చూసుంటాము, వేరే యొక్క పదార్థాలతో తయారు చేసేటటువంటి వినాయకుని చూసుంటాము. ఇక్కడ కాంబినేషన్ వచ్చేసి కూరగాయలతో పాటు లడ్డూని కూడా దాంట్లోనే జతపరిచి ఒక పూలమాలగా అలంకరించి గణేషుణ్ణి అలంకరించడం, ఒక పూలమాలగా సపరేట్గా ఒక ప్రత్యేకమైన పూలమాల సాధారణంగా వేస్తారు. కానీ చివరి వరకు అంటే నిమజ్జనం చివరి వరకు కూడా ఇక్కడ ఆ పూలమాల లడ్డూల రూపంలో ఉన్నటువంటి పూలమాల అలాగే ఆయన అలంకరించి ఉండడము ఇక్కడ కొద్దిగా ప్రత్యేకత
మహానగరాలకు ధీటుగా వినాయక చవితి ఇక్కడ నెల్లూరులో నిర్వహిస్తున్నారు. అంటే పోటాపోటీనా విగ్రహాలు ఏర్పాటు చేస్తా ఉన్నారు. దానిపై మీ స్పందన?
యాక్చువల్గా మొదట బాంబేలో వినాయక చవితిని చాలా అట్టహాసంగా వైభవంగా జరిపేవాళ్ళు. తర్వాత క్రమేణా హైదరాబాద్కి పాకింది. ఆ తర్వాత ప్రతి ప్రాంతానికి, ప్రతి జిల్లాకి పాకింది. కానీ నెల్లూరు అంటే భారతదేశంలో కాదు ప్రపంచంలో ఒక ప్రత్యేక పేరుంది. ఆ నెల్లూరు ప్రజలు ఎప్పుడూ కూడా వినూత్నాన్ని, కొత్తదనాన్ని కోరుకుంటూ ఉంటారు. ఆ ఆలోచనలో నుంచి పుట్టుకొచ్చిందే ఈ సంవత్సరము ఇక్కడ వైభవంగా మేము ఈ యొక్క ప్రోగ్రాన్ని కండక్ట్ చేస్తున్నాము. ఏ ప్రాంతానికి తగ్గకుండా ప్రతి ఒక్క ప్రాంతాన్ని పోటీగా నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా అన్ని ప్రాంతాలలో చాలా వైభవంగా, వినూత్నంగా, కొత్త కొత్త పద్ధతుల్లో గణేషుని అలంకరించడం జరుగుతుంది. ఇది మన నెల్లూరు ప్రజల యొక్క గొప్పతనం అని చెప్పుకోవచ్చు.
మీ పేరండి?
నా పేరు షేక్ ఖాజా రసూల్ అండి.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.